కావటానికి ఈ 10 years ఎలా సర్వైవ్ అవ్వగలిగారు?
Sir, friends only way. మనల్ని నమ్మిన వాళ్ళు, మనతో పాటు తిరిగేవాళ్ళు, మనతో పాటు ఉండేవాళ్ళు ఫ్రెండ్స్. వర్క్ చేసేటప్పుడు వచ్చే డబ్బులు చాలా తక్కువ అండి, అంటే వాటితో బతికేయగలం అన్నంతే ఉండదు. బట్ ఫ్రెండ్స్ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్. కాలేజ్ ఫ్రెండ్స్ నుంచి కానీ, వైజాగ్ ఫ్రెండ్స్, మా ఏరియా సీతంపేట మా ఏరియా ఫ్రెండ్స్ కానీ, ఇక్కడ ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఇక్కడ సర్కిల్, ఇక్కడ బిల్డ్ అయిన ఫ్రెండ్స్ కానీ, అంతా కూడా చాలా ఫ్రెండ్షిప్ చాలా ఇచ్చింది.
రైట్. ప్లస్ ఇప్పుడు ఫ్యూచర్ అంత అన్సర్టన్గా ఉన్నప్పుడు, when there is no surety of income లేదు, ఫ్యూచర్లో సినిమాలు వస్తే లేదో తెలియదు, వస్తే హిట్ అయిద్దో లేదో తెలియదు, మంచి ప్రొడక్షన్ హౌస్ ఉంటుంది, అంత అన్సర్టనిటీస్లో అంత డెడికేటెడ్గా ఎలా వర్క్ చేయగలుగుతారు?
అవును sir. యా, అంతే సార్, ఇది రెండు పడవల ప్రయాణం సార్. ఒకటి ఆలోచిస్తున్నప్పుడు ఇంకోటి ఆలోచించకూడదు. అది మైండ్లోకి రాకపోతేనే ఇది అవుతుంది, అది వచ్చిందా ఇది అవ్వదు. సో దాని గురించి ఆలోచించకుండా పనిచేస్తే అవుతుంది సార్, అంతే, బ్లైండ్ అంతే.
బ్లైండ్గా హార్డ్ వర్క్.
ఇంకా అంతే, ఆ థాట్ రానంత వరకు మనం సేఫ్ సార్, బాగానే ఉంటుంది. నాకైతే అది రాలేదు థాట్, డబ్బులు రావట్లేదు ఎన్నాళ్ళ జీవితం ఎలా అని ఆలోచించామా అయిపోయింది. సో అది రాలేదు, గాడ్స్ గ్రేస్.
Right.